సింహాచలంలో అపశృతి చోటు చేసుకుంది. నిన్న అర్ధరాత్రి రెండు గంటల సమయంలో భారీ వర్షం, ఈదురుగాలులు రావడంతో గోడ కుప్పకూలి ఏడుగురు భక్తులు మృతి చెందారు. సింహాచలం ఘటనపై మా ప్రతినిధి జ్యోతి మరింత తాజా సమాచారం అందిస్తారు. జ్యోతి, ఈ సంఘటన ఎలా చోటు చేసుకుందండి?
మార్నింగ్ సంధ్య, యాక్చువల్లీ రెండున్నర వరకు కూడా అంతా యథావిధిగా మనం అనుకున్నట్టుగానే అంగరంగ వైభవంగా చందనోత్సవం జరుగుతుందని అనుకున్నారు. ఆల్మోస్ట్ అలా అశోక్ గజపతిరాజు గారు, మినిస్టర్స్ అందరూ కూడా వాళ్ళు పట్టు వస్త్రాలు సమర్పించి అందరూ బయటికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా అనుకోకుండా భారీ ఈదురుగాలులు రావడం, అలాగే వర్షం కూడా పడింది. అయితే అందరం ఏమనుకున్నామంటే జనరల్ గా చందనోత్సవం రోజు ఖచ్చితంగా వర్షం అనేది పడుతుంది కాబట్టి ఆ విధంగా అప్పన్న చల్లబడ్డానికి వర్షం పడుతుంది అనుకున్నాం. కానీ అనుకోని సంఘటనగా రెండున్నర రెండు ముప్పై ఆ సమయంలో ఒక భారీ శబ్దం అయితే వినిపించింది అందరికీ కూడా. సో ఏంటా అని మేము దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పరిస్థితి అంతా కూడా మొత్తం అప్పుడే అంటే కొత్తగా కట్టినటువంటి రిటర్నింగ్ వాల్, అది ఆ రిటర్నింగ్ వాల్ అయితే పడిపోవడం జరిగింది. అయితే ఇది పడిపోవడానికి గల ప్రధాన కారణాలు అయితే నాణ్యత లోపం అని చెప్పేసి అధికారులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అది కంప్లీట్ గా ఎటువంటి బేస్మెంట్ లేకుండా దాన్ని కేవలం ఇటుకలతో, సిమెంట్ ఇటుకలతో జస్ట్ ఆ రిటర్నింగ్ వాల్ ని ప్లేస్ చేసినట్టు ఉందన్నమాట, అలా నిలబెట్టినట్టు. సో అది పడిపోవడంతో వెంటనే ఆ కింద ఉన్నటువంటి అసలు ఎవరున్నారు, ఏం జరిగింది, ఏంటి అని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చూసే సమయం కూడా లేకపోయింది. భక్తులందరూ కూడా ఆందోళనతో భయభ్రాంతులై దూరంగా జరిగిపోవడం జరిగింది. అక్కడ ఉన్న మూడు వందల రూపాయల క్యూ లైన్ దర్శనంలో అయితే ఇది జరిగింది. మూడు వందల రూపాయల క్యూ లైన్ లో జరుగుతున్నటువంటి ఈ సందర్భంలోనే ఆటోమేటిక్ గా జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఒక్కసారిగా ఈ ఘటన చోటు చేసుకోవడం తోటి ఎప్పుడు కూడా సింహాచలంలో ఇలాంటి సంఘటనలు జరగడం చరిత్రలో లేదని చెప్పుకోవడం జరిగింది. అయితే వెంటనే ఇది జరిగిన రెండున్నర నుంచి మూడు గంటల లోపే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు అయితే ఫస్ట్ గా వచ్చాయి. వాళ్ళందరూ కూడా సహాయక చర్యలను ముమ్మరం చేస్తూ ఉండగానే వాళ్ళ వల్ల కూడా కాకపోవడంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. వెంటనే వాళ్ళందరూ కూడా ఈ మృతదేహాలు అయితే ఫస్ట్ కేవలం మూడు మృతదేహాలే అనుకున్నాం, మిగిలిన వాళ్ళ క్షతగాత్రులు అయి ఉంటారు అనేటటువంటి ఆశతో అందరం కూడా చూడడం జరిగింది. అయితే ముగ్గురు కాదు, ఆ తర్వాత తొలుతగా నాలుగు, ఐదు, ఆరు, ఏడు మృతదేహాల్ని వాళ్ళు బయటికి తీయడం జరిగింది. అయితే ఇది ఇక్కడతో ఆగుతుంది అనుకునేటటువంటి పరిస్థితి మేము అనుకుంటున్న సందర్భంలో ఒక ఇద్దరినైతే వేరే క్షతగాత్రుల్ని హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. బట్ అందులో కూడా దురదృష్టవశాత్తు ఇప్పుడే ఒక మహిళ చనిపోవడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ మృతుల సంఖ్య అయితే మూడు నుంచి ఎనిమిదికి పెరగడం జరిగింది.
ఈ సంఘటనపై అధికారులు, దేవాదాయ శాఖ మంత్రి ఏ విధంగా స్పందించారు జ్యోతి?
వారు యాక్చువల్లీ ఏం చెప్తున్నారంటే ఎప్పట్లాగే మేము అన్ని పర్యవేక్షణ ఏర్పాట్లు చేసాము, భద్రతను పగడ్బందీగా పెట్టామని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. మనం ఏర్పాట్ల విషయంలో కూడా చూసుకున్నట్లయితే భక్తులు రాకపోకలకు అవసరమైనటువంటి బస్సులను కూడా చాలా తక్కువగా ఏర్పాటు చేసినటువంటి విషయం అయితే మనం లైవ్ లో చూసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ ఈ ఘటన విషయంలో హోంమంత్రి అనిత, జిల్లా యంత్రాంగం అందరూ కూడా వెంట వెంటనే స్పందించారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు విఐపి దర్శనాలకి, ప్రోటోకాల్ దర్శనాలకి రెడీగా ఉండడంతోనో ఏమో తెలియదు కానీ మొత్తం అందరూ కూడా రెడీగా అక్కడ ఉండి వెంటనే స్పందించి ఆ సహాయక చర్యలన్నింటినీ కూడా హోంమంత్రి అనిత దగ్గరుండి పర్యవేక్షించారు. అయినప్పటికీ కూడా ఆమె చెప్తున్న మాట ఏంటి అంటే, ఏదైతే నాణ్యత లోపం అంటున్నారో దాన్ని మేము విచారణ జరిపిస్తాము, ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా చర్యలు తీసుకోవడం సంగతి పక్కన పెడితే ప్రస్తుతం భక్తులు ఎనిమిది మంది ప్రాణాలు ఒక్క క్షణంలో రెప్పపాట్లో వాళ్ళందరూ కూడా చనిపోవడాన్ని ఇక్కడ భక్తులైతే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే సింహాచల అప్పన్న అంటే ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం, ఆయన సన్నిధిలో ఇటువంటి ఘోరం జరగడం చాలా భయాందోళనకు గురి చేసింది భక్తులందరినీ కూడా.
జ్యోతి, ఈ సంఘటనలో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా?
ఇంకా ఆల్మోస్ట్ అంటే ఎనిమిది మందిని ఇప్పటి వరకు డిక్లేర్ చేశారు. మిగిలిన ఇద్దరి పరిస్థితి కొంచెం విషమంగా ఉంది, పెరిగే అవకాశం ఉండొచ్చు సంధ్య.